Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. మరి రావణుని దగ్గరికి హనుమంతుణ్ణి తీసుకువెళ్తాడు కదా. అప్పుడు హనుమంతుడు నేను వానరరాజు సుగ్రీవుడు పంపగా వచ్చాను అని భయం లేకుండా చెప్తాడన్నమాట. అప్పుడు కపివీరుడు ఆంజనేయుడు రావణుణ్ణి తన దగ్గరికే రప్పించుకోవాలని ఒక ప్లాన్ వేస్తాడు. కానీ అది చెడిపోతుందన్నమాట. రావణుడు రాజనీతి పారంగతుడు గనక ఇంద్రజిత్తుని పంపి హనుమంతుణ్ణి తన దగ్గరికే రప్పించుకున్నాడు. మొదట ఇందుకు హనుమంతుడు ఆశ్చర్యపడి తర్వాత రావణుణ్ణి కళ్ళెర్ర చేసి మరీ చూస్తున్నాడు. రావణుడు స్ఫటికశిలతో చేసిన ఉన్నతమైన సింహాసనంపై కూర్చొని ఉన్నాడు. దానికి బంగారపు రేకు తాపి విలువైన రత్నాలను పొదిగారు. చక్కగా అలంకరించుకున్న రమణులు వింజామరలు వీస్తున్నారు. ప్రహస్తుడు, మహాపార్శ్వుడు, నికుంభుడు అనే మంత్రులు అతని చుట్టూ కూర్చొని ఉన్నారు. వాళ్ళు మహాసముద్రాల్లా ఉన్నారట. చూసారండి రావణుడి వైభోగం. ముత్యాల జాలరులతో మెరిసిపోతున్న మహత్తరమైన రత్నాల కిరీటం రావణుని శిరస్సు పైన మరో సూర్యునిలా మెరిసిపోతోందిట. అతను చాలా విలువైన పట్టుబట్టలు కట్టుకొని ఉన్నాడు. అతను ఎన్నో రకాలైన ఆభరణాలు ధరించి ఉన్నాడు. అలాగే నవరత్నాలతో నిండి ఉన్నాయట. ఎర్రచందనం పూసుకొని ఉన్నట్ట. అతని 10 తలలు కూడా భయంకరంగా దర్శనీయంగా కూడా ఉన్నాయట. అతను చాలా నల్లగా కాటుక కొండలా ఉన్నట్ట. మెడలో ఉన్న ముత్యాల హారంతో అతను కొంగలతో కూడి ఉన్న కారు మబ్బులా కనిపిస్తున్నట్ట చూడ్డానికి. మరి కేయూరాలు ధరించిన అతని చేతులు 5 తలలున్న సర్పాల్లాగా కనిపిస్తున్నాయన్నమాట. సభ నిండా రాక్షస ప్రముఖులు అనేకులు కూర్చొని ఉండగా వారి మధ్య రావణుడు దేవతల మధ్యనున్న మహేంద్రుడిలా విరాజిల్లుతూ కనిపిస్తున్నాడు చూసేవారికి. ఆ తేజస్సు చూసి హనుమంతుడు అహో రూపమహో ధైర్యమహో సత్వమహోద్యుతి అహో రాక్షసరాజస్య సర్వలక్షణయుక్తత అని అనుకుంటూ, ఏం రూపము, ఏం ధైర్యము, ఏం సత్తా, ఏం తేజస్సు, రాక్షసరాజు సర్వ శుభ లక్షణాలతో ఉన్నాడే, వీడు అధర్మపరుడే కాకపోతే దేవలోకం కూడా పాలించతగ్గవాడు కదా, వీడు చేస్తున్న క్రూరకర్మల వల్ల 3 లోకాలు గగ్గోలు పడిపోతున్నాయి, వీడు తలుచుకున్నాడంటే మూడు లోకాలు ఒక్క సముద్రంగా చేసేయగలడు అని అనుకున్నట్ట హనుమంతుడు. అలా ఎవరైనా సరే చూడంగానే రావణుణ్ణి అంత మెచ్చుకోగల రూపం అన్నమాట అతంది. మరి హనుమంతుణ్ణి చూసిన రావణుడు కోపంతో ఊగిపోతూ అంతలోనే అతని తేజస్సు చూసి మనసులో చాలా భయపడ్డాట. మునుపు నేను కైలాస పర్వతాన్ని కదిలించినప్పుడు నన్ను శపించిన నందికేశ్వరుడే ఈ వానర రూపంలో కానీ వచ్చాడా, లేక బాణాసురుడే ఈ వానర రూపం ధరించి వచ్చాడా అని శంకిస్తూ రావణుడు రోషంతో ప్రహస్తుడనే మంత్రితో వీడెక్కడి నుంచి వచ్చాడో, ఎందుకోసం వచ్చాడో, అశోకవనం పాడు చేయడానికి, రాక్షస స్త్రీలను బెదిరించడానికి కారణం ఏమిటో, ఎవరూ రాలేని లంకకి ఎలా వచ్చాడో, యుద్ధం చేయడానికి ఏమి కారణమో ఈ దురాత్ముణ్ణి అడగు అని ఆజ్ఞాపించాట. రావణుడు ఆజ్ఞ ప్రకారం ప్రహస్తుడు హనుమంతుణ్ణి చూసి, వానరుడా భయపడకు, ఊరడిల్లు. నిన్నిక్కడకు ఇంద్రుడు పంపాడా? నిజం చెబితే నిన్ను వదిలిపెట్టేస్తాం, కంగారు పడకు. లేక కుబేరుడు కానీ యముడు కానీ వరుణుడు కానీ నిన్ను పంపారా? మా రాక్షస ప్రభువుని జయించడానికి విష్ణుమూర్తి కానీ నిన్ను దూతగా పంపాడా? నువ్వు రూపానికి మాత్రమే వానరుడుగా ఉన్నావు, కానీ నీ తేజస్సు మాత్రం అలా లేదు. నిజం చెబితే నిన్ను విడిచిపెట్టేస్తాం, అబద్ధం చెప్పావంటే మాత్రం నువ్వు బతకడం అనేది అబద్ధం. నువ్వు ఇక్కడికి రావడానికి మరే కారణం అయినా ఉంటే అదే చెప్పు అని అడిగాట దర్పంగా. దాని మీద మతిమంతుడైన హనుమంతుడు రావణుతో ఇలా చెప్పాట. ఏమని? రక్షో గణేశ్వర, నేను ఇంద్రుని దూతను కాను, యముని దూతను అంతకంటే కాను, వరుణుని దూతను అసలే కాను, కుబేరునితో నాకేమీ స్నేహమే లేదు, నన్ను విష్ణువు పంపలేదు, నాది వానర జాతి, నేను వానరుణ్ణి, నేను నీ దర్శనం చెయ్యాలనుకున్నాను, దానికి మరో మార్గం లేక అశోకవనం నాశనం చేశా. తర్వాత రాక్షసులు నా మీద విరుచుకుపడ్డారు. కేవలం ఆత్మరక్షణ కోసం నేను వాళ్ళతో యుద్ధం చేశాను. నన్ను అస్త్రాలతో కట్టడానికి దేవతలకు దానవులకు కూడా శక్యం కాదు. ఇలాగా నాకు బ్రహ్మదేవుడు వరం అనుగ్రహించాడు. కానీ నీ సముఖం కోరి బ్రహ్మాస్త్రానికి కట్టుబడ్డాను. మూర్ఖులు నీ బంట్లు నన్ను పట్టుకొని తాళ్లతో కట్టినప్పుడే బ్రహ్మాస్త్రం సడలిపోయింది ఎప్పుడో. నేను ఒక రాజకార్యం మీద నీ దగ్గరకు వచ్చాను. అమిత తేజస్శాలి అయిన రామచంద్రుని దూతను నేను. రాక్షసరాజా, ఇక నీ మేలు కోరే నా మాటలు విను అని హనుమంతుడు రావణుడి మేలు కోరినట్లుగా మంచి మాటలు చెప్దాము అన్నట్లుగా ఆయన మొదలుపెట్టాడన్నమాట. మరి ఏం చెప్పాడు హనుమంతుడు, రావణుడు దానికి ఎలా స్పందించాడు అనేది మనము రేపు కలుసుకున్నప్పుడు చెప్పుకుందామరా. మరి చూసారా, హనుమంతుడు కోతి అని అనేవారికి, వానర రూపము అనేవారికి ఎలాగా బుద్ధి చెప్తున్నాడు. ఆ లంకను తనొక్కడైనా జయించగలడు, కానీ నీతి ఇక్కడ గ్రహించాల్సింది, నేను దూతను మాత్రమే, ముందు వారి బలాన్ని నేను చూడాలి, పరీక్షించి ఆ బలమేంటో నా దైవానికి చెప్తే దానికి తగ్గట్టుగా అతను ప్లాన్ చేసుకుంటాడు అనే విధంగా హనుమంతుని ప్రవర్తనని మనం ఇక్కడ గమనిస్తున్నాము. దాన్ని ఎంత చక్కగా ఇక్కడ విశదీకరించారో కూడా మనం తెలుసుకుంటున్నాం. మరి నిన్న దానిలో మనం బ్రహ్మజ్ఞానం కలగటానికి ఏం చేయాలి అనేది తెలుసుకున్నాం కదా. అలాగా మనకి కొంతమంది ఏమంటారంటే, నాకు ఏలినాటి శని పట్టిందిరా, అసలు ఏది చేసినా కలిసి రావట్లేదు, దానికి తోడు రోగాలు ఏంటో అన్నీ ఎలా పడితే అలా చుట్టుముడుతున్నాయి అని అంటారు. అలాగా ఏలినాటి దోష పరిహారానికి, సకల రోగ నివృత్తికి, సర్వపాప నివృత్తికి కూడా ఇక్కడ ఒక పరిహారం చూపెడుతున్నారు మనకి. మొత్తం ఏంటంటే సుందరాకాండ, మొత్తం సుందరాకాండ నిష్టతో 9 రోజుల్లో ఒకసారి, 9 రోజుల్లో ఒకసారి, 9 రోజులకు ఒకసారి, అట్లా 68 రోజులు చదవాలన్నమాట. చదివి మరి రోజు కొబ్బరికాయని కొట్టాలి, అప్పుడు సత్ఫలితాన్ని ఇస్తుందన్నమాట. మరి విన్నారు కదా, మరి మొత్తం సుందరాకాండ నిష్టతో 9 దినాల్లో ఒకసారి 68 రోజులు చదవాలన్నమాట. అలాగా చదివితే తప్పకుండా ఈ ఏలినాటి శని అనే దోషాన్ని నుంచి విముక్తి కలుగుతుంది అని మనకి ఖచ్చితంగా ఇక్కడ తెలియవస్తుంది. అలాగా ఎవరైనా బాధపడేవారు ఇలాగా చక్కగా దీన్ని పారాయణ చేస్తూ దాన్ని ఆ దోషాన్ని నివృత్తి చేసుకోవచ్చు అన్నమాట. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుసుకుందామరా. మీ గౌరీ పూర్ణ. బాయ్.